అది కింద ఉంటుంది పాపర.
ఒక చేపను మళ్ళీ ఎర్రగా పెట్టి ఇంకొక చేప పడతాడు మావాడు. ఒక చేపను ఇట్లా చేప పట్టిండు, దీన్ని కొంచెం కట్ చేసి ఇట్లా గాలానికి పెట్టి వస్తాడు. ఒక చేపను చిన్న పీస్గా కట్ చేసి గాలాన్ని ఎర్రకు కుచ్చిండు. దాన్ని మళ్ళీ ఇక్కడ కుండి ఉంది గణపురం చెరువు కింద, గణప సముద్రం చెరువు తూము కుండి దగ్గర సో గాలం వేసిండు. చూద్దాం ఏం చేప పడుతుందో చూద్దాం.
అరే నువ్వు ఆగురా, చేయి కాడి చేసుకుంటావు. పాపర్లు ఇట్లా ధరలకు ఉంటుంటాయి.
వచ్చినాయా?
ఆ? అవును.
గుంజుకోపోతాం కదా.
మనకైతే లీడ్ దొరికింది.
వాడు ఇట్లా దానికి రాయి కడతాడు పాపర్ల కోసం. మేము అప్పుడేమో పాపర్ల కోసం రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యలతో పట్టేది మేము.
రోజు దొరికా?
రొయ్యలు దొరుకుతలేవు కదా ఇప్పుడు, దానికి తొందరగా అట్రాక్ట్ అవుతుంది అది.
పడ్డదా?
అలా నువ్వు డెప్త్ తక్కువ తీసుకున్నావు, సరిపోతుంది. అత్తలోతే ఉందా ఇది?